మీకు ఇంత యాక్టివ్ కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి
సార్ ఎప్పటికప్పుడు మనల్ని గైడ్ చేస్తారు. ఇది ఒక్కటి సార్ ముందు చెప్పిండు కాబట్టి ముందే అలా లేకపోతే కొంచెం ఇబ్బంది వచ్చేది. ఎక్కించిన తర్వాత అక్కడికి పోయిన తర్వాత ఓటీపీ రా అట్లాంటి ముందే కొంచెం సార్ చెప్పడం వల్ల ఇబ్బంది లేదు.
ఈ ఐకేపీ పడ్డ నుంచి కూడా ఏమి ప్రాబ్లం లేదు ఇక్కడ.
వడ్లు ఎండే లోపల అవన్నీ సెట్ చేసుకో.
ఐకేపీ పడ్డ నుంచి కూడా సార్ ఏం ప్రాబ్లం అయితే ఇప్పటిదాకా రాలేదు, వాళ్ళకు ఏం రాలేదు, బరాబర్ లెక్కనే నడుస్తున్నాయి అన్నీ. కాకపోతే ఏంటంటే.
ఇంతకుముందు మేడం ఈ డిస్టిక్లో ఐకే.
ఈ సీజన్లో ప్యాడీ ప్రొక్యూర్మెంట్, CCI procurement దానికోసం అనేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ స్పెషల్ ఆఫీసర్స్ని వేయడం జరిగింది. సో నాకు నిజామాబాద్ జిల్లాకి వేశారు స్పెషల్ ఆఫీసర్గా. సో ఈరోజు వస్తూ వస్తూ కామారెడ్డి అండ్ ఇక్కడ కొన్ని సెంటర్స్ చూశాను. ప్రస్తుతం అయితే ఎక్కువ ఇంకా స్టార్ట్ అయింది కానీ ఇంకా అంత స్పీడ్ లేదు. సో స్మూత్గానే అవుతుంది అన్ని చోట్ల. సో అందరూ రైతులకి మంచిగా అవేర్నెస్ అవన్నీ కూడా బాగా పెంచి ఉన్నారు. అండ్ ఆఫీసర్స్ కూడా they all know what they are doing. So I hope ఈసారి ప్రొక్యూర్మెంట్ అదంతా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్మూత్గా అయిపోతుంది. Thank you.